సంగారెడ్డి పట్టణంలోని 33వ వార్డులో కౌన్సిలర్ నవాత్ నాగరాజు ఆధ్వర్యంలో మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా సిపిఎం నేతలతో కలిసి ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం సాయిలు, కాంగ్రెస్ నాయకులు కరుణాకర్, వెంకటేశం, ఆంజనేయులు, యాదగౌడ్, మల్లేశం, శేఖర్, రాజేంద్రప్రసాద్, సురేష్, ప్రభాకర్ రెడ్డి, బసవేశ్వర్, దిలీప్,అహ్మద్, లక్ష్మణ్, సూర్యనాయక్ తదితరులు పాల్గొన్నారు.
గెలిపిద్దాం కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు గారిని, గెలిపిద్దాం కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు గారిని, గెలిపిద్దాం కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు. నమస్తే.
పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మన మెదక్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి నీలం మధు గారి గెలుపు కోసం వామపక్షాలతో సహా సిపిఎం, సిపిఐ సాయిలన్న గారి ఆధ్వర్యంలో మరియు మా స్థానిక టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు నిర్మలా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో టౌన్ ప్రెసిడెంట్ జార్జ్ గారి పర్యవేక్షణలో తోపాజీ కిషన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు 33వ వార్డులో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నీలం మధు గురించి మనం ఈరోజు ఇంటింటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 పథకాలు అమలు చేసిందో అందులో 5 పథకాలు ఆల్రెడీ పబ్లిక్ వెళ్ళిపోయినాయి. ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం కానీ, మరియు 500 రూపాయలకి సిలిండర్ కానీ, మరి కరెంటు 200 యూనిట్లు కరెంటు కూడా మనం ఇవ్వడం జరిగింది. మిగతా పథకం ఏదైతే ఉందో 2 లక్షల రుణమాఫీ కూడా ఆగస్టు 15 లోపల మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చేస్తారని చెప్పారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మాటిస్తే ఖచ్చితంగా చేస్తుంది. అదేవిధంగా స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో మెదక్ పార్లమెంట్లో నీలం మధు గారు గెలవబోతున్నారు. ప్రజలందరూ ఈ 13వ తారీఖు నిర్వహించే ఓటింగ్లో పాల్గొని అత్యధిక ఓటింగ్ సంగారెడ్డి నియోజకవర్గంలో 50,000 మెజార్టీ మాకు సార్ ఇచ్చినారు. దాని నుంచి మా 33వ వార్డులో లాస్ట్ టైం మనము అసెంబ్లీ ఎలక్షన్లో 500 మెజార్టీ ఇచ్చినాం. ఈసారి 500 మెజార్టీ దాటాలని చెప్పేసి అదే దృఢ సంకల్పంతో మనము ముందుకెళ్తున్నాం. అదేవిధంగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 1953 నుంచి చూస్తే 2014 వరకు ఎన్నో భారీ మరియు మధ్యతరగతి పరిశ్రమలు హెచ్ఎంటి బాలనగర్ నుంచి చూస్తే ఇగ్రిసెట్ కానీ, BHEL, HMDC Gachibowli, SCU, Hyderabad central యూనివర్సిటీతో పాటు బిట్స్ పిలాని క్యాంపస్ కానీ మరియు BHEL, BDL, ODF, ICRISAT మరియు ఐఐటి కంది, ఇది దాదాపు 26, 27 భారీ మరియు మధ్యతరగతి పరిశ్రమలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా జవహర్ నవోదయ విద్యా సంస్థలు ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నీలం మధు గారిని మనం అత్యధిక మెజారిటీతో గెలిపించి మెదక్ పార్లమెంట్ కైవసం చేసుకోవాలని చెప్పి ఈ విధంగా నాతో పాటు ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో మెదకు పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు గారిని గెలిపించాలని చెప్పేసి సంగారెడ్డి పట్టణంలోని 33వ వార్డులో గౌరవ కౌన్సిలర్ నాగరాజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి కార్యక్రమాన్ని, ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రజలు, కార్మికులు, ఉద్యోగులు, యువకులు ఆలోచించవలసిన పరిస్థితి వచ్చింది. గత 10 సంవత్సర కాలంలో కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ప్రత్యేకంగా 2014లో ఆ రోజు చెప్పింది ఏంది? ప్రతి యువకులకు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. అట్లనే స్వామినాథన్ కమిషన్ ఏదైతే ఉందో దాన్ని అమలు చేసి రైతాంగాన్ని ఆదుకుంటామని చెప్పి చెప్పారు. గ్యాస్ ధరలు తగ్గిస్తామని చెప్పి చెప్పారు. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుతామని చెప్పి చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వము దోచుకుంది, బయటపెట్టింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి కుటుంబానికి 15 లక్షల రూపాయలు వేస్తామని చెప్పి చెప్పారు. ఒక్కసారి ఈరోజు మేము మోడీని ప్రశ్నిస్తా ఉన్నాం, ఈ చెప్పిన దాంట్లో నీవు ఒకటైనా అమలు చేశావని చెప్పేసి మేము ఇవాళ సూటిగా అడుగుతా ఉన్నాం. అందుకే దేశ రక్షణ కోసం ప్రజలకు, రైతులకు, అట్ల కూలీలకు, ఈరోజు యువకులకు ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఇండియా బ్లాక్లో ఉన్న అన్ని వామపక్షాలు అట్లే ప్రతిపక్షాలన్నీ కలిపి ఈరోజు మోడీని గద్దెదించవలసిన అవసరం ఉంది. మోడీని గద్దెదించకుంటే రాజ్యాంగానికి ముప్పొచ్చే అవకాశం ఉంది. ఈరోజు మతోన్మాదం పేరుతోని ఇవాళ చిచ్చు పెట్టి ప్రజలను విభజించి తన ఓటు బ్యాంక్గా మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే రాజ్యాంగాన్ని కాపాడాలంటే ఈరోజు ఇండియా బ్లాక్ను గెలిపించవలసిన అవసరం ఉంది, మోడీని ఓడించవలసిన అవసరం ఉంది. గ్యాస్ ధరలు విపరీతంగా పెంచారు. 2014 కన్నా ముందు 400 ఉన్న గ్యాస్ ఈరోజు 1200 రూపాయలు పెంచిన పరిస్థితి ఉంది. అందుకే మహిళలు కూడా ఆలోచించాలి, మోడీ పోతే తప్ప దేశానికి స్వేచ్ఛ లేదు. ఇవాళ రాజ్యాంగానికి ముప్పొచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు, కార్మికులు, రైతులందరూ ఆలోచించవలసిన అవసరం ఉందని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సంగారెడ్డి జిల్లాలో 2 లక్షల మంది కార్మికులను ఆ రోజు పోరాడి సాధించుకున్న హక్కులు ఏవైతే ఉన్నాయో 29 కార్మిక చట్టాలను 4 కోట్లు వేసి ఇవాళ కార్మికులకు హక్కు లేకుండా, రక్షణ లేకుండా మోడీ ప్రభుత్వం దాడి చేస్తూ పెట్టుబడిదారులకు ఆదాని అంబానికే ఇవాళ నిలబెడుతున్న పరిస్థితి ఉంది, అప్పచెప్తున్న పరిస్థితి ఉంది. అందుకే సంగారెడ్డి జిల్లాలో 2 లక్షల మంది కార్మికులు ఇలా స్వచ్ఛందంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మోడీని దించాలి, నీలం మధును గెలిపించాలని చెప్పేసే పద్ధతిలో ఇవాళ ఊరు వాడలల్లా అన్నింటిలో ప్రచారం చేస్తూ ఉన్నాం. అందుకే ప్రజలందరూ ఆలోచించి ఈ రోజు రేపు 13 నాడు జరిగే మెదక్ పార్లమెంట్ అభ్యర్థి అయిన నీలం మధు చేతు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి ఇవాళ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.